Hello guys, welcome to R J Kitchen. ఈరోజు మన ఛానల్లో హెల్తీ ఉప్మా రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించాలనుకుంటున్నానండి. అది కూడా చాలా టేస్ట్గా. ఉప్మా రెసిపీయే కదా, అదెవరు కాదు, దాన్ని మళ్ళీ వీడియో కూడా చేయడమా అని అనుకోవద్దు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది నేను చెప్పే విధంగా చేస్తే. నేను ఓన్లీ బన్సీ రవ్వతోనో లేదా ఓన్లీ బియ్యపు రవ్వతోనో చేయలేదండి, ఈ రెండు మిక్స్ చేసి ఉప్మా చేశాను. అందువల్ల మనకి అంత టేస్ట్ బాగుంటుంది. నాకైనా మా ఆయనకైనా ఈ ఈ ఉప్మా అయితే చాలా ఫేవరెట్. ఎవరైతే ఈ రోజు టిఫిన్ ఉప్మానా అని అనే వాళ్ళే మళ్ళీ మళ్ళీ ఉప్మా చేయమంటారు, అంత బాగుంటుంది. ఈ ఉప్మా ఎంత టేస్ట్గా రావడానికి సీక్రెట్ ఏంటో లేట్ చేయకుండా వీడియోలో చూసేద్దాం. మీరు కూడా మిస్ అవ్వకుండా కంప్లీట్గా చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. చూసారా, ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ ఉప్మాకి ముందు కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక two to three tablespoons ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులోకి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు యాడ్ చేసుకుంటున్నాను. మీకు నచ్చితే ఈ పోపు దినుసుల్ని ఇంకా ఎక్కువగా కూడా తీసుకోవచ్చు. అలాగే ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక టూ టేబుల్ స్పూన్స్ గ్రౌండ్నట్స్ కూడా యాడ్ చేసుకొని బాగా వేయించుకోవాలండి. గ్రౌండ్నట్స్ అనేవి కొంచెం వేగాక అందులోకి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను కదా ఉల్లిపాయలు, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, ఒక చిన్న సైజ్ క్యారెట్ని కూడా ఇలా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. రెండు రెబ్బలు కరివేపాకు కూడా. ఇవన్నీ వేసుకొని కొంచెం వేయించుకోవాలండి. ఈ ఉప్మాలో క్యారెట్ వేసుకోవడం వల్ల చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది. అలాగే హెల్తీ రెసిపీ కూడా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు ఎంత క్వాంటిటీలో ఉప్మా చేసుకోవాలంటే దాన్ని బట్టి మీరు సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉప్మాకి కావాల్సిన రవ్వను తీసుకుంటున్నాను ఒక ప్లేట్లో. నేను ఈ గ్లాస్తో కొలత చెప్తున్నాను. ఈ గ్లాస్తో అర గ్లాసు బన్సీ రవ్వ, అర గ్లాసు బియ్యపు రవ్వని తీసుకుంటున్నాను. ఈ రెండు కలిపి తీసుకుంటున్నానండి. మీరు స్పెసిఫిక్గా మీకు చూస్తారని ప్లేట్లో వేసి చూపిస్తున్నాను. ఆ లోపు మనకి ఈ క్యారెట్, ఉల్లిపాయలు అనేవి బాగానే మగ్గిపోయాయి. ఇలా మగ్గాక ఇందులోకి నేను ఏ గ్లాస్తో అయితే ఉప్మా రవ్వను తీసుకుంటున్నానో అదే గ్లాస్తో కొలతగా రెండు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీకు లూజ్గా, కొంతమందికి ఉప్మా అనేది చాలా లూజ్గా ఇష్టం, అలాగే కొంతమందికి పొడి పొడిగా ఉంటే ఇష్టం. నేనైతే చాలా పొడి పొడిగా రావడానికి చేస్తున్నాను. మీకు ఉప్మా అనేది లూజ్గా ఇష్టమైతే ఇంకొక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే టూ టే టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని మాత్రమే యాడ్ చేశాను. ఇప్పుడు ముందుగా బన్సీ రవ్వని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. ముందు ఓన్లీ బన్సీ రవ్వని మాత్రమే యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే ఇది కొంచెం ఉడకడానికి టైం పడుతుంది. బియ్యపు రవ్వ ఇది వేసేస్తే అది అది బియ్యపు రవ్వ అనేది కొంచెం బేగా ఉడికిపోతుంది, ఇది కొంచెం బేగా ఉడకదు. సో బియ్యపు రవ్వ వేయకుండా ఓన్లీ బన్సీ రవ్వనే ఫస్ట్ వేయాలి. నేను బన్సీ రవ్వని వేసి ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్ వరకు ఉడికించాను. తర్వాత బియ్యపు రవ్వని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మనకి ఇప్పుడు బేగానే ఉడికిపోతుంది ఉప్మా అనేది. జస్ట్ ఒక త్రీ టు ఫోర్ మినిట్స్లో నాకు ఉప్మా అనేది రెడీ అయిపోయింది.
చూసారా మనకి ఎంత పొడిగా వచ్చిందో. మీకు లూజ్గా కావాలంటే చెప్పాను కదా, త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని వేసుకుంటే కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇంకేముంది, లాస్ట్లో కొంచెం కొత్తిమీరని జల్లుకొని బాగా మిక్స్ చేసేసుకోవడమే. అంతేనండి, మన super tasty healthy upma recipe ready అయిపోయింది. ఈ ఉప్మా అనేది బన్సీ రవ్వ బియ్యపు రవ్వతో చేయడం వల్ల ఏంటో కానీ టేస్ట్ అయితే గైస్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. ప్లీజ్ ఖచ్చితంగా మీరు ఈ రెసిపీ అనేది ట్రై చేయాల్సిందే, అంత బాగుంటుంది. ఉప్మా అని చాలా బోరింగ్గా అడిగేవారు మళ్ళీ మళ్ళీ ఉప్మా అడుగుతారు. నేను ఖచ్చితంగా చెప్పగలను, ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ ఉప్మాని పల్లీ చట్నీతో అలాగే రెడ్ చట్నీతో సర్వ్ చేసి మీ పిల్లలకి హస్బెండ్కి ఇవ్వండి. ఖచ్చితంగా మిమ్మల్ని ప్రైస్ చేయకుండా వదలరు, అంత బాగుంటుంది. అలాగే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉండకండి, అలాగే లైక్ చేయండి. Thank you, thanks for watching.